విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని సంగతులను నేర్చుకున్నటకు సిద్ధపడి ఉన్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు పరిశుద్ధ గ్రంథము యొక్క ఆవశ్యకత ఈ సమాజానికి ఎంతగా ఉన్నదో మనము నేర్చుకుందాం. కొంతమంది అనుకుంటున్నట్టుగా పరిశుద్ధ గ్రంథము మనుషులకు అవసరం లేనిదైతే కాదు. కొంతమంది ఏమనుకుంటున్నారంటే దేవుని గ్రంథమును చదవవలసిన అవసరం లేదనుకుంటున్నారు. అది మానవ సమాజానికి అంతగా ఉపయోగపడదు అనుకుంటున్నారు. కానీ ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటంటే, భూమి మీద మనిషిగా పుట్టినటువంటి వారందరూ కూడా దేవుని గ్రంథమును మొట్టమొదట తెలుసుకోవాలి. ఏదైనా ఒక వస్తువును కొనుక్కున్నప్పుడు మనకు ఒక మాన్యువల్ ఇస్తారు. ఆ వస్తువు ఎలా పనిచేస్తుంది, ఆ వస్తువుకు రిపేర్ వస్తే ఏం చేయాలి, కస్టమర్ కేర్ ఏంటి, దానికి వారంటీ ఎంత, అలాగే తీసుకోవలసినటువంటి జాగ్రత్తలు, అలాగే వార్నింగ్స్, ఇవన్నీ కూడా ఆ మాన్యువల్లో పొందుపరచబడి ఉంటాయి. అటువంటి మాన్యువల్ రీతిగా పరిశుద్ధ గ్రంథము మనుష్యులకు అనుగ్రహింపబడింది. అసలు ఈ పుస్తకమునకు సాటిగా ఉన్నటువంటి మరొక పుస్తకం ఏదైనా ఉందా? ప్రపంచ గ్రంథాలయాలలో ఎన్నెన్నో ఎన్నెన్నో పుస్తకాలు ఉన్నాయి. ఎందరో రచయితలు ఎన్నెన్నో ముద్రింపబడినటువంటి పుస్తకాలు ఉన్నాయి. ఈ పుస్తకము కంటే ఉన్నతమైన పుస్తకం ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? ఈ పుస్తకముతో సమానమైన పుస్తకం ప్రపంచంలో మరి ఎక్కడైనా ఉందా అంటే లేనే లేదు, లేనే లేదు. దేవుని గ్రంథము మనుష్యులకు చాలా ఆవశ్యకమైనది, చాలా ఆవశ్యకమైనది. ప్రియులారా, దేవుడు తన మాటలను ఈ గ్రంథంలో మనుష్యులకు అవసరమైనవిగా పొందుపరిచాడు. జీవాహారముగా దయచేశాడు, జీవజలముగా ఇచ్చాడు, సర్వాంగ కవచముగా అనుగ్రహించాడు. అసలు devuni vakyamu లేకపోతే మనిషికి బ్రతుకు లేదు. devuni vakyamu లేకపోతే మనిషికి బ్రతుకు లేదు. మరి మేము దేవుని వాక్యం లేకుండానే బ్రతుకుతున్నాం కదా అని కొంతమంది అడగచ్చు. వారి బ్రతుకుకు అర్థం లేదు. బ్రతుకంటే ఎలా ఉండాలి? ఒక అర్థవంతమైనటువంటి జీవితముగా ఉండాలి.
అర్థవంతమైన జీవితముగా ఉండాలి బ్రతుకంటే. అంతే తప్ప మన ఇష్టానుసారంగా మనం జీవించటం బ్రతుకు అని చెప్పబడదు. నీతిని అనుసరించి న్యాయముగా నడుచుకుంటూ యథార్థమైనటువంటి మార్గములో బ్రతికేటువంటి బ్రతుకే బ్రతుకు. ఆ బ్రతుకు ఎలా అలవడుతుంది? ఆ బ్రతుకు ఒక మనిషికి ఎలా అలవడుతుంది? ఇదిగో దేవుని వాక్యమును మనిషి నేర్చుకునుట ద్వారా, దేవుని వాక్యపు మార్గములో మనిషి నడుచుకునుట ద్వారా. ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక మందికి ఒక కల ఉంటుంది, ఒక ఆశ ఉంటుంది. అదేంటంటే సర్వ సమాజము కూడా చక్కగా సన్మార్గంలో నడుచుకుంటే ఎంత బాగున్ను, అందరూ కూడా ఒకరి పట్ల ఒకరు ఆప్యాయత కలిగి, ఒకరి పట్ల ఒకరు గౌరవభావాన్ని కలిగి, ఒకరి పట్ల ఒకరు స్నేహపూర్వకముగా బ్రతికితే ఎంత బాగున్ను, ఏమిటి కక్షలు కార్పణ్యాలు, ఏమిటి పగలు ప్రతీకారాలు అని అనుకుంటూ ఉంటారు. నిజంగా అలాంటి మంచి సమాజాన్ని చూడాలి అనుకుంటే అది దేని ద్వారా సాధ్యమో చెప్పమంటారా? కేవలము పరిశుద్ధ గ్రంథము ద్వారా. పరిశుద్ధ గ్రంథములో ఉన్న మాటలను చక్కగా మనుషులకు బోధించగలిగితే, సత్య బోధ చేయగలిగితే, స్వార్థపూరితమైనటువంటి బోధ కాదు, వ్యాపార రీతితో కూడినటువంటి బోధ కాదు, చక్కని బోధ, దేవుడు చెప్పమన్నట్టుగా అర్థాన్ని చెరిపేయకుండా, అపార్థం చేసుకోకుండా దేవుని వాక్యాన్ని చక్కగా నేర్పించగలిగితే సమాజం అంతా కూడా మంచి విలువలతో బ్రతుకుతుంది. మంచి విలువలతో, మానవీయ విలువలు అంటారు. మానవీయ విలువలు. ఈరోజు మనం దినపత్రికలను చదువుతున్నప్పుడు, న్యూస్ వింటున్నప్పుడు ఎన్నెన్నో నేరాలు ఘోరాలు మనకు కనిపిస్తూ ఉంటాయి, వినిపిస్తూ ఉంటాయి. ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో దూరంగా జరుగుతున్నవి కాదు, మన పల్లెల్లోనే, మన పట్టణాల్లోనే, మన జిల్లాల్లోనే, మన రాష్ట్రాలలోనే ఈ అఘాయిత్యాలు ఈరోజు జరుగుతూ ఉన్నాయి. వాటిని మనము చూస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు, లేక వింటున్నప్పుడు చాలా ఆశ్చర్యానికి గురవుతూ ఉంటాం. మనుషులు ఎంత దారుణంగా మారిపోతున్నారేంటి, మనుషులు ఎంత దారుణంగా మారిపోతున్నారేంటి. కన్నవారిని చంపేసుకునేటువంటి తల్లిదండ్రులు ఉన్నారు, తల్లిదండ్రులను చంపేసుకునేటువంటి పిల్లలు ఉన్నారు. నరహంతకులుగా మనుషులు మారిపోతున్నారు, నరహంతకులుగా మనుషులు మారిపోతున్నారు. కొద్దిపాటి లాభం కోసం, కొద్దిపాటి సుఖం కోసం ఈరోజు మనుషులు ఎంతకైనా తెగిస్తున్నారు. అంటే వీరి యొక్క మనస్సులలో దేవుని వాక్యమునకు చోటు లేదని స్పష్టంగా మనకు అర్థమవుతుంది. అలాగే సమాజంలో ఎందరో అటువంటి వారు కనిపిస్తున్నారు. పరిశుద్ధ గ్రంథం నిజంగా ఈ సమాజానికి ఎంత అవసరం అంటే ఇది ఒక ఔషధం వంటిది, ఇది ఒక ఔషధం వంటిది.
ప్రజలు అనారోగ్యం బారిన పడిపోతున్నారని చెప్పి వీధికొక మందుల షాప్ ఉంటుంది. వీధికొక మందుల షాపు. అందరికీ మందులు అందుబాటులో ఉంచాలి, ఔషధాలు అందుబాటులో ఉంచాలని చెప్పి శరీర సంబంధమైనటువంటి ఔషధాలను ఈరోజు ప్రజలకు చేరువ చేయగలుగుతున్నారు. కానీ ఇదిగో ఆత్మ సంబంధమైనటువంటి ఈ వైద్యమును మనుషులకు చేరువ చేయగలుగుతున్నారా? అసలు మనుషులకి ఇది అవసరం లేదనుకుంటున్నారా? ఎందుకు ఈ సమాజం ఇలా ఉంది? ప్రపంచవ్యాప్తంగా, కేవలం మనం ఉంటున్నటువంటి ప్రదేశం మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా మనుషులందరూ ఇలా ఎందుకుంటున్నారు, సమాజం ఇలా ఎందుకు మారిపోతుంది అని మనం ప్రశ్నించగలిగితే దానికి కారణం ఒక్కటే, పరిశుద్ధ గ్రంథము వారి మదిలో లేదు, దేవుని మాటలు వారి మనస్సులో లేవు, వారి హృదయాలలో దేవుని మాటలు లేవు, దేవుని మాటల ప్రకారము ప్రవర్తించే ఆలోచన వారి దగ్గర లేదు, దేవుని బోధ వారి దగ్గర లేదు. దానిని బట్టే ప్రపంచం ఈరోజు ఇలా మారిపోయింది. నిజంగా పరిశుద్ధ గ్రంథము ఎంత గొప్పది అనగానే మానవీయ విలువలను పెంచేటువంటి గ్రంథముగా మనకు కనిపిస్తుంది. మానవీయ విలువలను పెంచే మహాజ్ఞాన గ్రంథంగా పరిశుద్ధ గ్రంథం మనకు కనిపిస్తుంది. ఇందు విషయమై వ్రాయబడినటువంటి కొన్ని అద్భుతమైనటువంటి మాటలను ఇప్పుడు మనం చూద్దాం. దేవుని గ్రంథంలో ఈ గ్రంథం ఎంత గొప్పదో తెలియజేయబడినటువంటి మాటలను మనము కొన్నింటిని చూద్దాం. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వాక్యం నుండి మీరు చూడండి. సామెతల గ్రంథము మొదటి అధ్యాయము రెండవ వాక్యం నుండి, జ్ఞానమును ఉపదేశమును అభ్యసించుటకును, వివేక సల్లాపములను గ్రహించుటకును, నీతి న్యాయ యథార్థతలను అనుసరించుటయందు బుద్ధి కుశలత ఇచ్చు ఉపదేశమును పొందుటకును, జ్ఞానము లేని వారికి బుద్ధి కలిగించుటకును, యవ్వనులకు తెలివియు వివేచనయు పుట్టించుటకును తగిన సామెతలు. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును. పరిశుద్ధ గ్రంథంలో ఒకానొక భాగం సామెతల గ్రంథం. ఇదిగో దేవుని గ్రంథంలో ఉన్న మాటలు ఎంత గొప్పవి, ఎవరెవరికివి ఎంతగా ఉపయోగపడతాయి అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూడగలిగితే ప్రతి ఒక్కరికి కూడా నీతిని, న్యాయాన్ని, యథార్థతను నేర్పించే మాటలే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయని స్పష్టముగా తెలియచేయబడింది. నిజంగా ఈ మాటలను ఎవరెవరు మొట్టమొదట తెలుసుకోవాలి? జ్ఞానము కలిగిన వారు, వివేకము కలిగిన వారు ఈ మాటలను మొట్టమొదట తెలుసుకోవాలి. ఆ తర్వాత వారు సమాజానికి నేర్పించాలి. జ్ఞానము గలవాడు విని పాండిత్యము వృద్ధి చేసుకొనును. నేను జ్ఞానము కలిగిన వాడను అని ఎవరైనా చెప్పుకుంటే వారికి అవసరమైనది ఏంటో తెలుసా? పరిశుద్ధ గ్రంథము, దేవుని మాట, దేవుని జ్ఞానము. నేను వివేకము కలిగిన వాడను, ఏ సంగతినైనా సరే చక్కగా నేను వివేచిస్తాను అని చెప్పుకునేటువంటి వారు దేని దగ్గరకు రావాలి? దేవుని గ్రంథం దగ్గరకు రావాలి. వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకొనును అని వ్రాయబడింది.
చూసారా? అంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్న దేవుని జ్ఞానము ఎంత విశేషమైనదన్నమాట, ఎంత గొప్పదన్నమాట. సర్వ సమాజానికి కూడా ఎంతో అవసరమైనది, ముఖ్యంగా జ్ఞానులకు, వివేకులకు కూడా. కనుక పసి వయస్సు నుంచి కూడా దేవుని జ్ఞానాన్ని మనుషులు నేర్చుకోవాలి. ఇది ఒక ఆస్తి అండి, ఇది ఒక సంపద అండి, ఇది ఒక స్వాస్థ్యం అండి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని మొట్టమొదట తెలుసుకోండి. దేవుని జ్ఞానం అంటే ఏమనుకుంటున్నారు? దేవుని గ్రంథంలో ఉన్నటువంటి సంగతులు అనగానే ఏమనుకుంటున్నారు? అవి చాలా గొప్పవి, అవి చాలా గొప్పవి. మనుషులకు ఉన్నతమైనటువంటి దిశానిర్దేశం చేస్తాయి. ఈరోజు సర్వ సమాజం ఇలా దారుణంగా తయారైపోతున్నది అంటే కారణం ఏంటో తెలుసా? దేవుని వాక్యము ఇదిగో సమాజంలో లేదు. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు అని పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. దేవోక్తి ఉండాలి, దేవోక్తి సమాజంలో ఉండాలి, ఎక్కడికక్కడ వినిపింపబడాలి, ఎక్కడికక్కడ ప్రకటనలు చేయబడాలి, ఎక్కడికక్కడ మనుషుల హృదయాలలో దేవోక్తులు ఉండాలి. అలా ఉన్నప్పుడు నేరం జరిగే అవకాశాలన్నీ కూడా తగ్గిపోతాయి. అక్రమాలకు, అన్యాయాలకు తావుండదు. వారు దేవునికి లోబడతారు, దేవునికి భయపడతారు, వారి మార్గమును చక్కగా సన్మార్గంలో ఉంచుకుంటారు అని పరిశుద్ధ గ్రంథమును బట్టి చక్కగా మనం చెప్పవచ్చు, నిరభ్యంతరంగా చెప్పచ్చు. అలాగే మరొక వాక్య భాగాన్ని మీరు చూడండి. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 9వ వాక్యాన్ని మీరు చూడండి. దేవుని తీర్పులు లోకానికి నీతిని నేర్పిస్తాయని కూడా ఇక్కడ మనకు అర్థమవుతుంది. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 9వ వాక్యం, రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకొందురు. భక్తుడు దేవుని మీద ఎంత ఆశను కలిగి ఉన్నాడో చూడండి. దేవుడంటే ఎవరో నిజంగా అర్థమైంది. దేవుని మాట ఎంత విలువైనదో ఈ భక్తునికి అర్థమైంది, ఒక నీతిమంతునికి అర్థమైంది. కనుక ఏమంటున్నాడు? రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది. అంటే నీ మాటలను ఆశించుచున్నది తండ్రి, నీ జ్ఞానమును ఆశించుచున్నది తండ్రి. ప్రతి ఒక్కరూ కూడా అనునిత్యము దేవుని వాక్యముతో నింపబడాలి, దేవుని జ్ఞానమును చెవిని వేసుకోవాలి, హృదయంలో భద్రపరుచుకోవాలి. మీకు ఏమైనా సమస్యలు, ఇబ్బందులు, కలతలు ఉన్నాయా? దేవుని వాక్యాన్ని మెండుగా వినండి, దేవుని వాక్యాన్ని పుష్కలంగా వినండి. దేవుని వాక్యము మనకు ఔషధం వంటిదండి, ఔషధం వంటిది. శరీర సంబంధమైనటువంటి రోగాలు మనకు ఉన్నప్పుడు మనం ఔషధాన్ని ఎలా తీసుకుంటున్నామో, మన ఆత్మ సంబంధమైనటువంటి జీవితానికి కూడా మనము చక్కగా దేవుని వాక్యం అనేటువంటి ఔషధాన్ని తప్పకుండా తీసుకోవాలి, తప్పకుండా తీసుకోవాలి. దేవుని వాక్యము మన సర్వ శరీరమునకు ఆరోగ్యాన్ని ఇచ్చేది.
మన సర్వ శరీరమునకు ఆరోగ్యాన్ని ఇచ్చేది. ఎందుకంటే దేవుని మాటను బట్టి సృష్టింపబడింది ఈ దేహం, దేవుని మాటను బట్టే సృష్టింపబడింది ఈ ప్రకృతి. మనం శరీరానికి సంబంధించినటువంటి ఔషధాలనైనా వాటిని మనము స్వీకరిస్తున్నప్పుడు అవి ఎక్కడి నుంచి వచ్చాయి? దేవుని మాటను బట్టే కదా, దేవుని మాట వల్లనే సృష్టింపబడ్డాయి కదా. కనుక దేవుని వాక్యాన్ని ఎప్పుడు కూడా చిన్నచూపు చూడకండి, చులకన చేయకండి, తక్కువగా చూడొద్దు. దేవుని వాక్యానికి పెద్దపీట వేయాలి. ఇదిగో చూడండి, నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు చెడిపోతారా? కొంతమంది అంటూ ఉంటారు, పరిశుద్ధ గ్రంథం జోలికి వెళ్ళకండి, అందులో తప్పుడు మాటలు ఉన్నాయని చెప్పి బురద జల్లడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు మతోన్మాదులు. అసలు ఎక్కడైనా కలంకం అనేది పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుందా? ఆయా మనుషులు తప్పు చేస్తే, ఇదిగో ఫలానా వ్యక్తి తప్పు చేశాడు, మీరు అలా ఉండకండి, మీరు సన్మార్గంలో ఉండండి, ఇదిగో ఫలానా వ్యక్తి దుర్మార్గుడయ్యాడు, మీరు అలా ఉండకండి అని దేవుడు హెచ్చరించాడే తప్ప అలా ఉండమన్నాడా? దేవుడు తప్పు చేసిన వారిని చూపిస్తూ మీరు కూడా తప్పు చేసిన వారే వలె ఉండండి, వారిని పోలి నడుచుకోండి అన్నాడా? యేసుక్రీస్తు ప్రభువును పోలి నడుచుకోమన్నాడు. పౌలు గారు ఏమంటున్నారు? నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు కూడా నా వలె క్రీస్తును పోలి నడుచుకోండి అని పౌలు గారు చెబుతున్నారు కదా. కొంతమంది మతోన్మాదులు ఇక ఏమీ చేయలేక పరిశుద్ధ గ్రంథంలో ఎవరైనా కొందరు వ్యక్తులను గూర్చి వ్రాయబడినప్పుడు ఆ వ్యక్తుల యొక్క సందర్భాలను చూపిస్తూ, ఇదిగో పరిశుద్ధ గ్రంథంలో మనం చదువుకూడనటువంటి సంగతులు ఉన్నాయి కనుక దూరం పెట్టండి అని మాట్లాడుతూ ఉంటారు. అంటే వారికి ఏదో ఒక అక్కస్సు, పరిశుద్ధ గ్రంథము ద్వారా అనేక మంది ప్రేరేపింపబడుతున్నారని, దేవుని జ్ఞానములోనికి రాగలుగుతున్నారని వారికి ఏదో ఒక అక్కస్సు. నిజంగా వారి మాటలే కనుక నిజమైతే ఈరోజు నేరస్తులందరూ ఎవరై ఉండాలి చెప్పండి? దొంగలుగా, వ్యభిచారులుగా, నరహంతకులుగా ఉండే ప్రతి ఒక్కరు కూడా ఎవరై ఉండాలి చెప్పండి? వారి మాటలే నిజమైతే పరిశుద్ధ గ్రంథాన్ని చేతపట్టిన వారే నేరస్తులై ఉండాలి. కానీ ఎవరున్నారు మరి? జైలులో ఉన్న వారు అందరూ ఇదిగో పరిశుద్ధ గ్రంథాన్ని చదివిన వారే ఉన్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని వెంబడిస్తున్న వారే ఉన్నారా? లేదే. కనుక వారి మాటలన్నీ కూడా అవాస్తవాలు, సత్య దూరములు. ఇదిగో యథార్థం ఏంటో ఇక్కడ చూడండి. నిజంగా దేవుని తీర్పులు లోకమునకు వచ్చినప్పుడు లోక నివాసులు నీతిని నేర్చుకుంటారు. నీతిని నేర్చుకుంటారంటే దేవుని పట్ల భయభక్తులు ఉంచుతారు, దేవుడు చెప్పిన మాటలకు లోబడతారు. కనుక దేవుని గ్రంథము మానవీయ విలువలను పెంచుతుందే తప్ప తగ్గించదు. నిన్ను బాగు చేసే మాటను దేవుడు రాయించాడు తప్ప నిన్ను పాడు చేసే మాటనైతే రాయించలేదు. కావాలంటే మీరే స్వయంగా పరిశుద్ధ గ్రంథాన్ని ఆద్యంతం చదవండి, మీకే అర్థమవుతుంది. దీనిని గూర్చి మరొకరు చెప్పవలసిన అవసరమేమీ లేదు.
పరిశుద్ధ గ్రంథం మిమ్మల్ని చెరిపేస్తుందా? మిమ్మల్ని పాపములోనికి నడిపిస్తుందా? లేదు, మిమ్మల్ని హెచ్చరిస్తోంది. పాపములో ఉండకూడదని మిమ్మల్ని హెచ్చరిస్తుంది. ప్రపంచంలో ఏ గ్రంథమైనా ఇటువంటి గ్రంథం మనకు కనిపిస్తుందా? నిజంగా నేను ఈ పుస్తకాన్ని చదివిన తర్వాత నేను పరిశుద్ధతలోనికి రాగలిగాను, నేను నీతిని అనుసరించగలిగాను, న్యాయమును వెంబడించగలుగుతున్నానని చెప్పేవారే తప్ప నేను చెడిపోయాను, నన్ను చెడు మార్గంలోనికి తీసుకుని వెళ్ళిపోయింది ఈ గ్రంథం అని చెప్పేవారు ఎవరూ లేరండి. ఒకవేళ ఎవడైనా అలా అన్నాడంటే వాడు దేవుని గ్రంథాన్ని అపార్థం చేసుకున్నాడే తప్ప అర్థం చేసుకోలేకపోయాడని భావించాలి. ఎందుకంటే అనేక మంది ఇదిగో నాతో పాటుగా దేవుని గ్రంథాన్ని చదివి సన్మార్గాన్ని కనుగొనగలిగిన వారమే ఉన్నాము తప్ప ఏ రోజు కూడా పరిశుద్ధ గ్రంథము తప్పుడు మార్గాన్ని అయితే చూపించలేదు, పాపమును చేయమనైతే ప్రోత్సహించలేదు. నేటికి కూడా పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మనలను దేవుని గ్రంథం హెచ్చరిస్తోందే తప్ప, ఇదిగో నీ బ్రతుకు విధానం తప్పు, నీవు సరిచేయబడాలి, నీవు నీతిలోనికి రావాలని హెచ్చరిస్తోందే తప్ప మనలను ప్రోత్సహించటం లేదే, పాపము చేయమని ప్రేరేపించటం లేదే. దేవుని తీర్పులు లోకమునకు వచ్చినప్పుడు లోక నివాసులు ఖచ్చితంగా నీతిని నేర్చుకుంటారు, నీతిని నేర్చుకుంటారు. ప్రారంభ శతాబ్దంలో అపొస్తలుడైన పౌలు గారు, అలాగే మిగిలినటువంటి అపొస్తలులు, అలాగే శిష్యులు దేవుని వాక్యాన్ని ఎంతో గొప్పగా ప్రకటిస్తున్నారు. దేవుని వాక్యాన్ని గొప్పగా ప్రకటిస్తున్నారు. అంతే తప్ప ఈ దేవుని వాక్యాన్ని వింటే సమాజం చెడిపోతుందని సమాజాన్ని చెరిపే ప్రయత్నాలలో వారు లేరు. వారు ఎవరి మధ్య ఎవరికి దేవుని జ్ఞానాన్ని ప్రకటిస్తున్నారని పరిశుద్ధ గ్రంథంలో మనం చూడగలిగితే పరిపూర్ణులైన వారి మధ్య. మొట్టమొదట దేవుని జ్ఞానాన్ని ఎవరి దగ్గరకు తీసుకుని వెళ్ళాలి? పరిపూర్ణులు. ఎవరైతే మేము జ్ఞానులము, వివేకులము, గొప్ప విద్యను అభ్యసించిన వారము, దేనినైనా సరే చక్కగా మేము తెలుసుకోగలిగిన వారము అని అంటారో వారి దగ్గరకు వెళ్ళి దేవుని వాక్యాన్ని మొట్టమొదట వారికి చెప్పాలి. చూడండి, ప్రారంభ శతాబ్దంలో దేవుని వాక్యాన్ని ఎవరి మధ్య బోధించారో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. ఈ విషయాన్ని మీరు చూడండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వాక్యం నుండి చూడండి. పౌలు గారు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 6వ వాక్యం నుండి, పరిపూర్ణులైన వారి మధ్య, పరిపూర్ణులైన వారి మధ్య అంటే అన్ని విషయాలు తెలిసినటువంటి వారి దగ్గరకు వెళ్ళి, నాకు ఈ శాస్త్రం తెలియదు, ఆ శాస్త్రం తెలియదు అని అనకుండా ప్రతి శాస్త్రం మీద నాకు పట్టుంది, నేను అన్నిటినీ వివేచించగలను, అన్నిటినీ మాట్లాడగలను, అన్నిటినీ తెలుసుకోగలను అని ఎవరైతే అంటున్నారో అటువంటి పరిపూర్ణులైన వారి దగ్గరకు ఇదిగో వీరు వెళ్ళారు, అపొస్తలులు వెళ్ళారు. పరిపూర్ణులైన వారి మధ్య, పరిపూర్ణులైన వారి మధ్య దేనిని తెలియజేస్తున్నారు వీరు? జ్ఞానమును తెలియజేస్తున్నారు. దేవుని గ్రంథంలో ఉన్న జ్ఞానాన్ని, దేవుని మాటలలో ఉన్న జ్ఞానాన్ని. పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధించుచున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు, అది ఈ లోక జ్ఞానము కాదు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నది ఈ లోక జ్ఞానము కాదు.
ఒక థర్మోడైనమిక్సో లేకపోతే ఇంకా ఏదైనా స్ట్రక్చర్కి సంబంధించినటువంటి, లేక ఆర్కిటెక్చర్కి సంబంధించినటువంటి విద్యో, లేకపోతే మెడిసిన్స్కి సంబంధించినటువంటి విద్యో కానే కాదు. ఈ లోక విద్య కాదు ఇది, ఈ లోక సంబంధమైన జ్ఞానము కాదు ఇది. పరిపూర్ణులైన వారి మధ్య, అంటే లోకములో పరిపూర్ణులైన వారి మధ్యకు వెళ్ళి మేము దేవుని జ్ఞానమును ప్రకటిస్తున్నాము. అది ఈ లోక జ్ఞానము కాదు. నిరర్ధకులైపోవుచున్న ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు. మేము ఎన్నెన్నో ఎన్నెన్నో డిగ్రీలు సంపాదించేసుకున్నాం, మాకు తిరుగులేదు, మాకు పోటీ లేదు, అసలు మేము నేర్చుకోవలసినదే ఏదీ లేదు అని అనుకుంటున్నారు కొంతమంది. నిరర్ధకులైపోతున్నారు. అంటే అర్థం పర్థం లేనటువంటి జీవితంలో వారు ఉంటున్నారు. నిరర్ధకులైపోవుచున్నటువంటి ఈ లోకాధికారుల జ్ఞానమును కాదు. మరి మేము ప్రకటించుచున్న జ్ఞానము ఏ జ్ఞానము? దేవుని జ్ఞానము. దేవుని జ్ఞానము, పరిశుద్ధ గ్రంథములో పొందుపరచబడిన దేవుని జ్ఞానము. చూడండి, దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఎవరి మధ్య? ఏమీ తెలియదండి, అమాయకులండి, అవివేకులండి, మూర్ఖులండి. వారి దగ్గరికి వెళ్ళి వారు ఏం చెప్పినా తల ఊపేస్తారు కనుక వారి దగ్గర చెప్పుకుంటున్నారండి, మా దగ్గరికి వస్తే మాత్రం మేమైతే ఒప్పుకోమండి అని అనటానికి వీలు లేదు. పరిపూర్ణులైన వారి మధ్యే దేవుని జ్ఞానము బోధింపబడింది, ప్రకటింపబడింది. మీకు అర్థమవుతుందా? ప్రారంభ శతాబ్దంలో అపోస్తలులు దేవుని జ్ఞానమును ఉన్నతమైనదిగా బోధించారు, సత్య సంబంధమైనదిగా బోధించారు. ఈరోజు కొంతమంది బోధకులు అటువంటి కోవకు సంబంధించని వారుగా ఉన్నారు. వారికి పట్టుమని దేవుని యొక్క వాక్యం తెలియదు. దేవుని వాక్యం తెలియడం అంటే ఏదో ఒక కొన్నాళ్ళు ట్రైనింగ్ తీసేసుకుని కొన్ని వాక్యాలు బట్టి పట్టేయడం కాదు. దేవుని వాక్యం తెలియడం అంటే అంతరార్థం తెలియాలి, దేవుని ఆత్మచేత ప్రకటించాలి, దేవుని ఎదుట బోధించాలి, స్వార్థం ఉండకూడదు, అనేక ఆత్మలను రక్షించే ప్రయత్నాలు ఉండాలి. అది దేవుని బోధ అంటే. ఈరోజు కొందరు బోధకులు అటువంటి వారుగా లేరు. అది వాస్తవం, ఎవరూ కాదనలేనటువంటి నిజం. వారి దగ్గరికి వెళ్ళకండి, వారు చెప్పేది సరైనటువంటి జ్ఞానము కాదు. దేవుని జ్ఞానమును ఉన్నతమైనదిగా పరలోకమందున్న తండ్రి ఉద్దేశ్యాలను ప్రజలకు తెలియజేసేటువంటి పద్ధతిలో ఎవరైతే బోధిస్తున్నారో ఇదిగో వారిని గూర్చి ఈ మాటలు రాయబడ్డాయి. అటువంటి వారు ఎవరి మధ్య బోధిస్తారు? పరిపూర్ణులైన వారి మధ్య. పరిపూర్ణులైన వారి మధ్య. ఏది చెప్పినా దానికి తలూపేసేటువంటి వారి మధ్య కాదు. నేను ఏది చెప్పినా తలూపేస్తాడు అనేటువంటి వాడి దగ్గర కాదు. ప్రశ్నలు అడుగుతూ నేర్చుకుంటూ హేతుబద్ధంగా దేవుని జ్ఞానాన్ని అంగీకరించేటువంటి ఇదిగో పరిపూర్ణులైన వారు ఉన్నారు. ఆ పరిపూర్ణులైనటువంటి వారి మధ్య దేవుని జ్ఞానమును మేము ప్రకటించుచున్నాము అని అంటున్నారు ఇక్కడ.
దేవుని జ్ఞానం అది. దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. ఆ పరిపూర్ణులకు ఈ జ్ఞానము అందలేదు, లోకాధికారులకు ఈ జ్ఞానము అందలేదు, లోక విద్యను లోక జ్ఞానాన్ని అభ్యసించినటువంటి వారికి, అందులో పండిపోయినటువంటి వారికి ఈ జ్ఞానము అందలేదు. అది వారికి మరుగై ఉండెను. దేవుని జ్ఞానము మరుగై ఉండెను. జగదుత్పత్తికి ముందుగానే దీనిని దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. మనలను మహిమపరచటానికి ఎవరైతే తన చేతిలో పాత్రలుగా వినియోగింపబడుతున్నారో వారిని హెచ్చించటానికి, వారిని గొప్ప చేయటానికి వారి దగ్గర ఉంచాడు దేవుడు తన జ్ఞానాన్ని. వారు ఎలా బోధించగలరు? ఈ వాక్యాన్ని పరిపూర్ణులైన వారి మధ్య గొప్పగా బోధించగలరు. మీకు అర్థమవుతుందా? కనుక దేవుని గ్రంథం అనగానే అదేదో చిన్నబోయినది, మనకు అవసరం లేనిది, పనికి మాలినది అని అనుకోకండి. మీ బ్రతుకుకు అవసరమైనది. అందుకే అన్నాను, ఒక వస్తువుకు ఒక మాన్యుల్ ఎటువంటిదో, ఒక యంత్రానికి ఒక మాన్యుల్ ఎటువంటిదో, అటువంటి మాదిరిగా మానవ బ్రతుకునకు సంబంధించిన ఒక మాన్యుల్ వంటి పుస్తకమే పరిశుద్ధ గ్రంథం. భూమిని గూర్చి మీకు అర్థం కావాలా? సూర్యుని గూర్చి మీకు అర్థం కావాలా? నక్షత్రాలను గూర్చి మీకు అర్థం కావాలా? గ్రహాలను గూర్చి మీకు అర్థం కావాలా? గాలిని, జలములను, వీటన్నిటిని గూర్చి, ప్రకృతిలో ఉన్న శక్తి స్వరూపాలను గూర్చి మీకు అర్థం కావాలా? లోకాలను గూర్చి మీకు అర్థం కావాలా? దేవుని గూర్చి మీకు అర్థం కావాలా? మనుషులను గూర్చి మీకు అర్థం కావాలా? ప్రతిదానిని గూర్చి దేవుడు స్పష్టముగా పరిశుద్ధ గ్రంథంలో పొందుపరిచాడు. ఈ గ్రంథాన్ని ఆద్యంతం పరిశోధనాత్మకంగా నేర్చుకోగలిగితే నిజంగా ప్రతి ఒక్కరూ కూడా సన్మార్గంలో నడుచుకునేటువంటి అవకాశం ఉంది. సన్మార్గంలో నడుచుకునేటువంటి అవకాశం ఉంది. సమాజాన్ని బాగు చేయాలి, బాగు చేయాలి, బాగు చేయాలి అని చాలామంది అనుకుంటారు. ఎలా బాగు చేయాలి? ఎలా బాగు చేయాలి? సమాజానికి ఏదో ఒక సేవ చేద్దాం అనుకుంటున్నానండి అని కొందరు అనుకుంటుంటారు. ఎలా సేవ చేయాలి? సమాజంలో ఇదిగో ఈ విలువలను, మానవీయ విలువలను పెంచటానికి ప్రయత్నం చేయాలండి అని కొందరు అనుకుంటుంటారు. ఎలా పెంచాలి? ఇదిగో అన్నింటికీ పరిశుద్ధ గ్రంథమే సమాధానం, పరిశుద్ధ గ్రంథమే మూలం. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని వాక్యాన్ని అపార్థం చేసుకున్న వారు దేవుని గ్రంథాన్ని తప్పుబడుతున్నారు, దేవుని జ్ఞానముపై బురద జల్లుతున్నారు. అంతేగాని నిజముగా యథార్థంగా స్పష్టమైనటువంటి దృష్టితో మీరు చూడగలిగితే దేవుని వాక్యంలో ఇసుమంతైన లోపము లేనే లేదు, లోపము లేనే లేదు. కొన్ని వేల సంవత్సరాలుగా కొన్ని లక్షల జీవితాలను దేవుని గ్రంథం ప్రభావితం చేసింది.
సన్మార్గంలో నడిపించింది, నీతిని అనుసరింపజేసింది, సత్యమును వెల్లడి చేసింది, భక్తిని నేర్పించింది, నిత్యత్వానికి మార్గాన్ని చూపించింది. కనుక దేవుని గ్రంథమును ప్రతి ఒక్కరూ కూడా అనుసరించవలసినదే, వెంబడించవలసినదే. దేవుని గ్రంథం ప్రకారం నడుచుకుంటే వారి బ్రతుకులు సమాజానికి ఎంతో ఉపయోగపడతాయి. మానవీయ విలువలను పెంచటానికి ఇదిగో మహాజ్ఞాన గ్రంథముగా దేవుడు ఈ గ్రంథాన్ని మన చేతుల్లో ఉంచాడు. దేవుని మాటలను మీరు ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ దాని ప్రకారము మీరు బ్రతుకుతూ దేవుని సేవార్థమై ముందుకు కొనసాగగలిగితే తప్పనిసరిగా దేవుని భక్తిలో మీరు విరాజిల్లగలిగేటువంటి అవకాశం కలుగుతుంది. కనుక మంచి నిర్ణయాలు తీసుకుంటారని హృదయపూర్వకంగా నేను కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును మహాఘనుడును మహోన్నతుడునైన మా కన్న తండ్రి, మీ మాటలు యథార్థములు, మీ మాటలు పూర్తి సత్యములు. తండ్రి, మతోన్మాదులుగా కొంతమంది, పనికిరాని హేతువాదులుగా కొంతమంది తప్పుడు వ్యాఖ్యానాలు చేస్తూ మీ గ్రంథము మీద, మీ మాటల మీద బురద చల్లేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. వారు మీ మాటలను అపార్థం చేస్తున్నారు. కానీ తండ్రి, నిజముగా అర్థము చేసుకుంటే మీ గ్రంథము, మీ మాటలతో కూడి ఉన్నటువంటి పుస్తకము సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎంత అవసరమైనదో, ఎంత ఆవశ్యకమైనదో అర్థమవుతుంది. నాయన, మీ కృపను మాకు అనుగ్రహించి మనోనేత్రములు తెరచి మీ మాటలను తండ్రి స్వచ్ఛమైనవిగా చూడగలుగుటకు మాకు ధన్యతను అనుగ్రహించినందుకు మీకు కృతజ్ఞతాస్తుతులు తండ్రి. మా జీవితమును అర్థవంతమైనదిగా మేము కలిగి ఉండగలుగుటకు ప్రతి విషయములోనూ మీ అధికారమునకు ఒప్పుకుంటూ మీ చిత్తమును నెరవేర్చుచు మీ మాటలను తండ్రి శిరసా వహించి మా జీవితములను మీ దృష్టికి యథార్థమైనవిగా, మంచి మార్గములో నడుచుచున్నవిగా, సత్యమును అనుసరించుచున్నవిగా మేము తయారు చేసుకునగలుగుటకు తండ్రి మమ్మల్ని అందరినీ మీరు దీవించమని మిమ్మల్ని వేడుకుంటూ ఈ మాటలతో ఏకీభవించినటువంటి మీ బిడ్డలకు మీ కృపా కనికరములను తోడుగా ఉంచి తండ్రి, మా నిమిత్తము మీరు మరుగు చేసిన మహాజ్ఞానమును వారు కనులార చూడగలగటానికి, ఆ జ్ఞానమును గ్రహించగలగటానికి, ఆ జ్ఞానము ప్రకారము నడుచుకోగలగటానికి సహాయము చేయమని మిమ్మను వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.